ప్రతిష్టాత్మకమైన ఈ ఎన్నికల్లో మాకు సహకరించి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అని రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. రెండు నెలలుగా ఆరుగాలం సమిష్టిగా కష్టపడిన ప్రతి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, స్నేహితులకు, సానుభూతి పరులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంతాల ప్రజలతో పాటు నెల్లూరు నగరంలోని ఇరవై ఆరు డివిజన్ల ప్రజలు ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రంలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి పాలనకు స్వచ్ఛందంగా మద్దతు పలికి ఓటు వేసినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. సమష్టి కృషి ఫలితంగా విజయం ఖాయం అని, అలానే మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని జనరంజకంగా పరిపాలన చేయనున్నారని తెలిపారు.